ఓం నమో వెంకటేశాయ నమః. Welcome to Swapna's world. మరి Telugu పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని tholi ekadasi అని అంటారు. ఆ రోజు నుండే మనకి పండుగలు మొదలవుతాయి అని కూడా అంటారండి. శ్రీహరి స్వామి యోగ నిద్రలోకి వెళ్ళేది tholi ekadasi రోజునే అన్నమాట. అందుకే తొలి ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా అంటారండి. అసలు ఏకాదశి అంటేనే ఎంతో పవిత్రమైన రోజు అన్నమాట. మనకి సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. ప్రతి మాసంలో కూడా రెండు ఏకాదశులు వస్తాయన్నమాట. ఒకటి శుక్లపక్షంలో, ఒకటి కృష్ణపక్షంలో. ఆషాఢ మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళిపోతారు. ఆ రోజు నుండి కార్తీక మాసంలో శుద్ధ ఏకాదశి వరకు అంటే నాలుగు నెలల పాటు యోగ నిద్రలో ఉంటారన్నమాట. ఈ tholi ekadasi రోజున వ్రతం చేసుకునేవారు ఉన్నారు, అండ్ అలాగే నార్మల్గా పూజ చేసుకునేవారు కూడా ఉన్నారనమాట. మరి ఈ ఏకాదశి రోజున నార్మల్గా పూజ చేసుకునే వాళ్ళైనా వ్రతం చేసుకునే వాళ్ళైనా ఉదయాన్నే లేచి ఇల్లు మొత్తం శుభ్రం చేసుకుని వాకిట్లో ముగ్గులు వేసుకుని గడపకి పసుపు కుంకుమతో బొట్లు పెట్టి మరి వాకిళ్ళకి మామిడాకులు తోరణాలుగా కట్టి దేవుడి పటాలకు గంధము బొట్లతో చక్కగా అలంకరించేసుకోవాలండి. ఒకవేళ మీకు వీలైనట్లయితే స్వామివారికి సపరేట్గా పీట వేసి స్వామివారిని పూజించుకోవచ్చు. ఒకవేళ కుదరని వాళ్ళు దేవుడి మందిరంలో అయినా కూడా ఈ ఏకాదశి పూజనైతే చేసుకోవచ్చండి. శ్రీ మహావిష్ణువుకి తులసి దళాలు అంటే ఎంతో ప్రీతి అన్నమాట. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఆ స్వామివారికి తులసి దళాలతో అలంకరించడం కానీ, లేదా మాల వేయడం కానీ, లేదా అర్చన చేసుకోవడం కానీ, ఇలాగ ఏదైనా కూడా తులసి దళాలతో పూజించినట్లయితే చాలా మంచిదండి. అలాగే స్వామివారికి సుగంధ పరిమళ పుష్పాలన్నా కూడా చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి ఇది ఎలాగో సీజనే కాబట్టి సన్నజాజులు కానీ మల్లెపూలు కానీ స్వామివారికి అలంకరించి స్వామివారిని పూజించుకుంటే చాలా విశేషమండి. ఈ ఏకాదశి రోజున నదీ స్నానాలు కూడా చేస్తూ ఉంటారండి. ఒకవేళ కుదిరిన వాళ్ళు తెల్లవారుజామునే నదీ స్నానానికి కూడా వెళ్తే చాలా మంచిదన్నమాట. మరి అలాగే ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున చేయవలసినటువంటివి ఉపవాసము, ధ్యానము, జాగరణ అండి. కొంతమంది జాగరణ కూడా చేస్తూ ఉంటారు. ఒకవేళ మీకు కుదిరినట్లయితే రాత్రి పన్నెండు గంటల వరకైనా కూడా జాగరణ చేయడానికైతే ప్రయత్నించండి. మరి అలాగే ఏకాదశి రోజున పూజ చేసిన, వ్రతం చేసిన ఆ రోజంతా కూడా ఉపవాసం ఉంటే మాత్రం చాలా మంచిది. కుదిరిన వాళ్ళు పాలు, పండ్లు తీసుకునైనా ఉపవాసం చేయండి. ఒకవేళ ఆరోగ్యం బాగోలేని వాళ్ళు, కుదరని వాళ్ళు గోధుమ పిండితో చేసేటటువంటి అల్పాహారాలు ఉల్లి వెల్లుల్లి లేకుండా తీసుకోవచ్చు అన్నమాట. అంటే ఈ ఏకాదశి రోజున అన్నం మాత్రం అస్సలు తినకూడదండి. రైస్తో చేసేటటువంటివి, అన్నం అనే కాదు బియ్యంతో చేసేటటువంటివి ఏవి కూడా తినకూడదన్నమాట. ఎందుకు అంటే ఈ ఏకాదశి రోజున ఆ బియ్యంలో ముర అనేటటువంటి రాక్షసుడు ఉంటాడట. అందువల్లనే ఆ రోజైతే బియ్యాన్ని ముట్టుకోకూడదు అంటారండి. కాబట్టి బియ్యంతో కూడింది కాకుండా వేరే ఏవైనా కూడా టిఫిన్లైనా చేయొచ్చు, పాలు తాగొచ్చు, ఫ్రూట్స్ కూడా తీసుకోవచ్చు అన్నమాట. మరి స్వామివారు అలంకార ప్రియుడు కాబట్టి స్వామివారికి మనకి కుదిరినంతలో చక్కగా అలంకరించేసి ముందుగా అయితే గణపతి పూజని పూర్తి చేసుకోవాలండి. ఆ గణపతికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి, ఒకవేళ మీ దగ్గర గనుక స్వామివారి విగ్రహం గనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా అభిషేకం అయితే చేయాలండి. అభిషేకం పూర్తి చేసి స్వామి అమ్మవార్లను చక్కగా అలంకరించేయాలన్నమాట. స్వామివారికి ఈ రోజున పిండి దీపాలని వెలిగించినట్లయితే చాలా విశేషమండి. అది కూడా పిండి దీపాలలో ఐదు వత్తులు వేసి వెలిగించినట్లయితే చాలా మంచిదండి. స్వామివారికి చక్కగా దీపాన్ని వెలిగించి అష్టోత్తరాలు, గోవిందనామాలు ఆ రోజు మొత్తం కూడా స్వామివారిని ధ్యానిస్తూ గడిపేయాలన్నమాట. ఒకవేళ అష్టోత్తరాలు, గోవిందనామాలు పలకలేని వారు కూడా గోవింద గోవింద అంటూ ఒక నూట ఎనిమిది సార్లు అక్షింతలతో కానీ, పూలతో కానీ, తులసి దళాలతో కానీ స్వామివారిని ధ్యానించుకోవచ్చు. మరి అలాగే ఈ రోజున పేలపిండిని స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలండి. అంటే ఈ పేలపిండిని జొన్న పేలాలతో తయారు చేసినటువంటి పేలపిండి అన్నమాట. ఈ tholi ekadasi రోజున స్వామివారికి ఖచ్చితంగా ఈ జొన్న పేలాలతో చేసే పేలపిండిని నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. మరి స్వామివారికి నైవేద్యాన్ని కూడా సమర్పించిన తరువాత ధూపం వేసి కర్పూర నీరాజనం కూడా సమర్పించాలండి. ఈ ఏకాదశి రోజున ఇలాగే పూజ చేయాలి అంటూ ఏమీ రూల్ అయితే ఏమీ లేదండి. మన తృప్తి కొలది ఎలాగైనా స్వామివారిని పూజించుకోవచ్చు అన్నమాట. ఆ స్వామివారిని ఎంత భక్తిగా పూజిస్తున్నాము అన్నది మాత్రమే ముఖ్యమండి. మరి అలాగే ఏకాదశి రోజున ఉపవాసం, ధ్యానం అనేది ఎంత ముఖ్యమో దానం కూడా అంతే ఫలితాలను ఇస్తుందండి. మీకు వీలైనంతలోనే ఏదైనా కూడా దానం చేస్తే చాలా మంచిదన్నమాట. ఇలా ఏకాదశి రోజున ఆ స్వామివారిని పూజించుకుంటే ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహం అయితే పొందుతామండి. మనకి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది, సకల పాపాలు నశిస్తాయి. ఆ స్వామి అమ్మవార్ల ఆశీస్సులతో ప్రతి ఒక్కరు కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ video మీలో కొంతమందికైనా ఖచ్చితంగా నచ్చే ఉంటుందండి. video నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.